హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, నేను ఈరోజు పత్తికొండ సంతలో ఉన్నాను. రైతులతో ధరల విషయాలు తెలుసుకుందాం. ఎవరన్నా? రాతనా. ఎంతన్నా రేటు?
ఇవేనా? 89.
89. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
9177.
91 77.
77. 166.
166.
246.
246. మరి ఇది ఫ్రెండ్స్ నంబర్ అయితే మీరు నోట్ చేసి పెట్టుకోండి. రైతు చెప్పారు. ఒకవేళ మీకు eddulu కావాలనుకుంటే రైతుతో కాంటాక్ట్ అయ్యి మీరు ఈ ఎద్దుల విషయాల గురించి తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ eddulu మీకు కావాలనుకుంటే అప్పుడు మాత్రమే ఫోన్ చేయండి, ఊరి ఊరికే చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు కూడా రైతులు కాబట్టి వాళ్ళకి అనేక పనులు ఉంటాయి. మరి చూడొచ్చు మీరు, కాడి అయితే ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆ కొమ్ములకి పసుపు రంగు అయితే వాళ్ళు వేయడం జరిగింది. ఇక నెక్స్ట్ వేరే రైతు దగ్గర వెళ్ళి ధరల విషయాలు తెలుసుకుందాము. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి రైతుతో అనేక విషయాలు తెలుసుకుందాం. మీరు ముందుగా ఈ eddulu చూడండి, ఇది కూడా కిలారీ టైప్ eddulu అన్నమాట. మీరు చూడొచ్చు అనమాట. రైతుతో మాట్లాడదాం. ఎవరన్నా? రాతనా.
ఇంకా అవి ఒకరు వేలే.
మరి ఈ eddulu కూడా ఆ eddulu కూడా ఒకే ఇంటికి సంబంధించినటువంటి వంట. మరి చూడొచ్చు. ఒకవేళ మీకు కావాలనుకుంటే గనక మీరు ఫస్ట్ ఆ రైతు ఇచ్చినటువంటి నంబర్కే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఈ రెండు జతలు కూడా వాళ్ళవే అని అంటున్నాడు ఈ రైతు అయితే. మరి చూడొచ్చు, మరి ఈ eddulu చూడండి, ఈ eddulu అదేవిధంగా ఆ eddulu, ఆ జత ఈ జత ఒకే కుటుంబానికి అంటే ఒకే యజమానికి సంబంధించినటువంటి ఎద్దులని అంటున్నారు. మరి మీరు చూడొచ్చు, ఏ జత మీకు ఇష్టం ఉంటే, ఈ రెండింట్లో ఒక జత మీకు ఏదన్నా ఇష్టం ఉంటే ఖచ్చితంగా మీరు రైతుతో కాంటాక్ట్ అయ్యి ఈ ఎద్దుల యొక్క ధరల విషయాలు మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో రైట్, మరొక రైతు వద్దకు వెళ్ళి రైతు ద్వారానే ధరల విషయాలు తెలుసుకుందాము, ఎద్దుల యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. ఎవరు పెద్ద ఆయన?
మాదా?
కాడి ఏం ధర చెప్పినావు?
98.
98.
ఏం చెప్పినావు? 89.
ఏం చెప్పినావు?
రెండు వల్ల. కట్టుకొని చూడు. గెలి ఖర్చు ఉంటే లేదా సెకండ్.
ఎవరన్నా?
సంగరా.
<coughs> సో రైట్, అది ఫ్రెండ్స్ ఆ ధర ఈ ఎద్దులకి చెప్తున్నాడు పెద్ద ఆయన. మరి ఆ ధర ఈ ఎద్దులకి సరిపోతుందా అనేటువంటి విశేషాలు మీ అనుభవాలన్నీ కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా పెద్ద ఆయనతో, అదే రైతుతో సెల్ నెంబర్ కూడా ఇప్పించుకోవడానికి ప్రయత్నిద్దాం. సెల్ నెంబర్ చెప్తా ఉన్నా?
సెల్ నెంబర్ తెలుసు.
లేదు. మరి రైతుకి సెల్ నెంబర్ ఐడియా లేదంటే ఫ్రెండ్స్, మరి చూడండి eddulu అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆ ధర ఎద్దులకి మనం పెట్టొచ్చు అనేటువంటిది మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా వేరే రైతు వద్దకు వెళ్ళి కిలారీ టైప్ యొక్క ఎద్దుల యొక్క ధరలు తెలుసుకుందాం. ఎవరన్నా? ఎవరు?
కోటకొండ. కోటకొండ.
కోటకొండ. ఏం ధర చెప్పినా ఉన్నా కాడి?
86 చెప్తు. 86 చెప్పిన.
86. ఇవేనా ఇంకా ఉన్నాయన్నా?
ఇవేగా.
నెంబర్ చెప్పన్నా?
నంబరు రాదు, ఇదే లేదు.
లేదు. కోటకొండ. పేరన్నా చెప్పన్నా? పేరు పేరు
పేరు రంగన్న.
రంగన్న. కోటకొండలో రంగన్న ఎవరంటే చెప్తారు కదా. మరి అది ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఉండేటువంటి ఒక జత eddulu వచ్చేసి 1,20,000 అంటే ఇవి. మీరు చూడొచ్చు, కొన్నారు వ్యాపారస్తులు, రైతుల వద్ద ఈ ఎద్దులను కొన్నారు. 1,20,000 పెట్టి ఎద్దులనైతే కొనడం జరిగింది. మరి ఆ ధర ఈ ఎద్దులకి సరిపోతుందా అనేటువంటిది ఒక్కసారి కామెంట్ చేయండి. మీరు వెనుక భాగం నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి, eddulu అయితే భారీగానే కనిపిస్తున్నాయి. మరి ఆ ధర దీనికి సరిపోతుందా అనేటువంటిది కూడా ఒకసారి కామెంట్ చేస్తే అది వేరే వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ చాలా eddulu ఉన్నాయి, అవన్నీ మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. మరి మీరు మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవ్వదు, అది ఫ్రీనే అనమాట. ఇక మీకు నేను ఈ వరుసలో ఉండేటువంటి లైన్గా ఉండేటువంటి ఎద్దులను చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఈ వారం eddulu. మరి ఈ వారం eddulu నాకు అంతగా నచ్చలేదన్నమాట, అంతగా బాగా రాలేదనుకుంటాను. పోయినసారి పోయిన వారంలో దీనికంటే ఈ సంతలో వచ్చినటువంటి ఎద్దుల కంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్ అప్పుడైతే. ఇప్పుడేం అంతగా కనిపించడం లేదు. మీరు చూడొచ్చు, ఈ రకమైనటువంటి eddulu వచ్చినాయి ఇక్కడ. వీటికి ఏం ధర పెట్టొచ్చు అనేది కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని సమాచారాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much friends, thank you.